I won't obey. You cannot tell me what I cannot say. I'm here to last, so yeah, I'm here to stay. I'll live each second like my final day. You can't take that away. Yeah.
లా పోస్టర్ లాంచ్కి వచ్చినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. చాలా ఇన్నోవేటివ్గా ఉంది. ఆ, Ram, all the best. Team అందరికీ కూడా ఈ ఫిలిం చాలా మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the very very best.
Hello hello
Hello.
రన్అవే ఫిలిమ్స్ పతాకం కింద ఫైటర్ రాజా ఈ సినిమా ఇవాళ ఫస్ట్ లుక్ ఆవిష్కరణ అందరి కరతాళ ధ్వనుల మధ్య జరుగుతుంది. అంటే చప్పట్లు కొట్టమని. ఇందులో యాక్చువల్గా నేను ఒక గెస్ట్ పాత్రగా ఆరంభించి తర్వాత మళ్ళా అవసరాన్ని బట్టి కొంచెం క్యారెక్టర్ పెంచాడు director. Somehow very interesting character నాది. చాలా రోజుల తర్వాత ఇవాళ మా దర్శి వీళ్ళు కూడా అడిగారు, ఇదేంటి గెటప్ మళ్ళా శివాలా ఉందని. అండ్ కృష్ణప్రసాద్, కేపీ అని పిలుచుకునే Krishnaprasad is the director for the film. అంటే తెచ్చుకున్నారా కొంతమందిని. అలాగే hero of the film and నిర్మాత, నిర్మాత కరెక్టేనా? నిర్మాత కూడా పోనీ నిర్మాత ఫ్రెండ్. ఫస్ట్ డైరెక్టర్ వచ్చి కథ చెప్పినప్పుడు నేను ఇంత బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. టు బీ ఫ్రాంక్, కథ బాగుంది అనుకున్నాను. బట్ తీస్తున్నప్పుడు నాకు అనిపించింది చాలా ప్రతిభావంతుడైన దర్శకుడు, మంచి ఫ్యూచర్ ఉందని. ఎందుకంటే వాళ్ళ నాన్న నాకు చాలా ఆత్మీయుడు, వచ్చం వేణుగారు. ఎక్కడున్నారు? నాకు వేణుగారు ఆయన. So is a film journalist earlier, freelance journalist వాళ్ళ అబ్బాయి. సో ఇది ఒక చాలా రాగా ఉంటుంది సినిమా, అంటే చాలా రియలిస్టిక్గా రాగా పాత బస్తీలో జరిగిన రియల్ సంఘటనల సమాహారంలాగా ఉంటుంది ఇది ఫైటర్ రాజా. ఖచ్చితంగా యూత్ యూత్ని బాగా ఆకర్షిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ హీరోకి, దర్శకుడికి, నిర్మాతకి, ముగ్గురికి ఈ సినిమా మంచి మంచి ప్రారంభం కావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best for the whole unit and God bless you. Thank you.
అందరికీ నమస్తే. ఈయనకి సెటిల్మెంట్ చేయడం పెద్ద కొత్త విషయం ఏం కాదు, చాలా సెటిల్మెంట్ చేసేటోడు ఇంతకుముందు. చెప్పు ఆ ఏరియా ఆ కథలన్నీ ఆ, చాలా తెలుసు. కానీ ఇవి ముందు దీనికి ఆ, మేము రావాలి ఇట్లా గెస్ట్గా వచ్చి సపోర్ట్ చేయ మమ్మల్ని అది అట్లేం అడగలే. కానీ నువ్వు ఇప్పుడు వస్తే రాకపోతే ఏం జరుగుద్దో నీకు తెలుసు కదా అని లాగా మమ్మల్ని భయపెట్టి మొత్తానికి రప్పించుకున్నాడు. పంపించేటప్పుడు కూడా మీకు తెలుసు కదా, ఆయన స్టోర్లో ఉన్న కొన్ని అందమైన బట్టల్ని మాకు స్కూల్ యూనిఫామ్లా కుట్టి మా అందరికీ ఇవ్వడం జరిగింది, మీరు చూసారు. బట్ ఏదైనా సరే ఆయన దగ్గర మిగిలిపోయిన బట్టలు కూడా ఎంత క్లాస్గా ఉంటాయి కూడా మీరు చూడవచ్చు. షూస్ కూడా ఇది మననే రాణా అన్న వేసుకున్నాడు అనుకుంటున్నా. Bad jokes, okay. Anyways, ఆ, ముందు ఆ, ముందు అన్నీ ఒకటే కలర్ వచ్చినందుకు చాలా సంతోషం. సైజ్ అవునా, సైజ్ ఏ, సైజులో రాలేదురా, వేరు వేరే వచ్చింది చూడు. సో ఫైటర్ రాజా నాకు చాలా రోజుల ముందు కథ చెప్పినప్పుడు చాలా బాగా అనిపించింది. ఆ, మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అలాగే ప్రపంచవ్యాప్తంగా చాలామందికి తెలుసు స్టంట్ మెన్ ఎంత ఇంపార్టెంటో, స్టంట్ పీపుల్ ఎంత ఇంపార్టెంటో. వాళ్ళందరికీ ఒక చిన్న ట్రిబ్యూట్ అనుకోవచ్చా, ఒక మంచి ట్రిబ్యూట్ ఇచ్చాడు. సో మొత్తానికి రామ్, I'm very happy. అక్కడ టైలర్గా స్టార్ట్ అయ్యి ఒక పెద్ద కాస్ట్యూమ్ డిజైనర్ అయ్యి ఇప్పుడు యాక్టర్గా ఒక ఫైటర్ రాజా అవుతున్నావు. All the very best man. And K P Krishnaprasad ఒక రంగస్థల నటుడి నుంచి ఇప్పుడు ఒక దర్శకుడిగా ప్రయాణం మొదలెడుతున్నాడు. అంతేనా? కరెక్టే చెప్పే కదా? తెలుగు తెలుగు యూనివర్సిటీ తెలుగు యూనివర్సిటీనా? సర్లే మళ్ళీ ఎందుకులే కానీ, but congratulations to all the team members, to producers Dinesh and also Maya. Sorry Maya, మర్చిపోయా, పేరు మర్చిపోయాను, sorry. All the very best team అందరికీ. అండ్ నాకు ఈ పోస్టర్ దింపగానే ఫస్ట్ నేను చూసింది తనికెళ్ళ భరణి గారి ఫోటో. మళ్ళీ ఎందుకో శివ గుర్తొచ్చింది నాకు ఆయన చూడగానే. ఆ, చాలా రోజుల తర్వాత మళ్ళీ కొత్త ఐడియాలు వచ్చినాయి మాకు కూడా చూస్తూ ఉంటే. సో సర్కార్ హమారే సాథ్ high. Thank you so much everyone. All the very best team. Thank you. Thank you.
Camera ఇటుంది కదా, ఏమంటారా? ఆ, మిత్రుడు రామ్ నాకు ఎప్పటి నుంచో పరిచయము. ఆ, ఆయన profession actually is designer. I'm very happy. ఆయన ఇప్పుడు ఫైటర్ రాజా అన్న సినిమాతో మళ్ళీ ముందుకు వస్తున్నారు. ఇంతకు ముందు చేసిన పచ్చీస్ అన్న సినిమా కూడా నాకు చాలా ఇష్టము. I think he has a fascination for raw realistic approach towards cinema. Poster కూడా చాలా బాగుంది. ఈ సందర్భాన భరణి గారిని కలిసే అవకాశం కూడా వచ్చింది నాకు చాలా ఏళ్ల తర్వాత. So I wish you the very best Maya. ఆ, మిమ్మల్ని రామ్ అని పిలవాలా, రాజా అని పిలవాలా? ఇప్పుడు రామ్ రాజా అని పిలుద్దాం. <laughs> I wish the team the very best. Okay, thank you.
బేసిక్గా ఒక సినిమా చేయాలి అనుకున్న తర్వాత దానికి రకరకాల ఇబ్బందులు, కష్టాలు అన్నిటికీ మించి నన్ను నమ్మి ఇది చేద్దాం, ఇలాగే చేద్దాం, నువ్వు అనుకున్నట్టే చేద్దాం అని చెప్పి నా వెంటే ఉన్న రామ్ అండ్ దినేష్కి thank you so much for letting me do what I want to do and what I want to tell. So అది అంత ఈజీ ఏం కాదు. So thank you so much and for having Wonderful cast, Maya, Ram and Pavan, K T, Bharani garu, thank you so much sir. Just sir ఒక రెండు గంటలు వచ్చి వెళ్ళిపోతే బాగుంటుందని చెప్పి మూడు రోజులు పని చేయించుకున్నాం ఆయనతోటి. సో అట్లా అందరూ it's a nice film. So yeah, I hope you guys like it. So thank you so much.
అతని పర్సనల్ కెరియర్లో సక్సెస్ఫుల్ పర్సను, కానీ తనకి ఎక్కడో యాక్టర్ కూడా ఒక సక్సెస్ అవ్వాలన్న స్ట్రాంగ్ ఒపీనియన్ ఉండే. ఈ ఇంతకుముందు ఆల్రెడీ పచ్చీస్ అనే ఒక సినిమా చేశాడు, ఇప్పుడు ఫైటర్ రాజాతో వస్తున్నాడు. ఖచ్చితంగా ఈ సినిమాతోనే తన జర్నీ మళ్ళీ సక్సెస్ఫుల్గా అవ్వాలని, ఇండస్ట్రీలో కూడా తను సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నా. సినిమా రిలీజ్ తర్వాత మళ్ళీ మాట్లాడదాం. ఎంటైర్ క్రూకి all the best. Thank you.
ఆయన వద్దన్నారు సార్. పిలువగానే వచ్చిన అందరికీ చాలా చాలా thanks, friends and family, cast and crew and even media, film fraternity, everybody చాలా thanks. Like everybody says, yeah, honest effort. ఈ very young team, lot of them, lot of them కాదు, all of them are very young and we definitely put a lot of effort దీంట్లో. Two three two two three days back నా ఫ్రెండ్స్ని పిలవడానికి ఇదంతా నేను వాళ్ళతో అంటుండే అనమాట, నాకే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి రా బాబు, కానీ రండి ఇక్కడ సెటిల్ చేస్తాడు మా రాజన్న అని. మరి మా రాజన్న సెటిల్ చేస్తాడేమో చూద్దాం.
మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి అతిథులకు, స్నేహితులకు, పాత్రికేయ మిత్రులకు, కాస్త ఎక్కువైనట్టుంది అప్పుడే అరుస్తున్నారు. ఆ, మా కోసం వచ్చినందుకు చాలా thanks. నా పేరు ర్యామ్స్. ఆ, నన్ను అందరూ ఒక డిజైనర్గా ఇక్కడ ఉన్న వాళ్ళకి, ఇండస్ట్రీలో కూడా చాలామందికి డిజైనర్ కింద తెలుసు. కానీ మోర్ దాన్ డిజైనర్ నాకు యాక్టర్ అంటే బాగా ప్యాషన్. చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి ఎప్పటికైనా ఒక మంచి యాక్టర్ అవ్వాలని కోరుకుండేది. నటుడిగా నాది ఇది రెండో సినిమా. కానీ అండ్ డిజైనింగ్ వచ్చి ఫ్యాషన్ డిజైనింగ్ వచ్చేసరికి అది నా profession and acting is my passion. And fashion డిజైనింగ్లో చాలా సక్సెస్ అయ్యాను. కానీ ఈ యాజ్ అన్ యాక్టర్ కష్టపడి ఓకే నా కళని ఎలా అయినా సరే ఆ, తీర్చుకోవాలని చెప్పేసి కష్టపడడం జరిగింది. అండ్ పచ్చీస్ నా మొదటి సినిమా. ఓ కోవిడ్ కారణంగా ఓటీటీకే పరిమితం అయింది. కానీ ఈ fighter raja movie ఎలా కాదు, ఖచ్చితంగా థియేటర్లోకి వస్తుంది.
We are we అంటే మా నేను మా టీమ్ మేము చా- చాలా స్ట్రాంగ్ నమ్మకం ఉంది మాకు, ఖచ్చితంగా అందరి దగ్గర నుంచి విజిల్స్ పడతాయని. దీంట్లో కావాల్సిన ఎంటర్టైన్మెంట్ ఫైట్స్ అన్నీ ఉన్నాయి. And yeah, thank you so much. ఇప్పుడు ఈరోజు ఎలా అయితే మా ఈవెంట్కి వచ్చి మమ్మల్ని బ్లెస్ చేశారో అలాగే మా మూవీ కూడా థియేటర్కి వెళ్ళి చూస్తే will be very happy. And ఇది ఫైనల్గా లైక్ మా టీం గురించి చెప్పాలి. అంటే age group of somewhere around twenty, మేము పర్చేస్ చేసినప్పుడు కూడా so twenty to twenty six is a age group. And ఇప్పుడు కొంచెం పెంచాం, twenty three to twenty thirty years మధ్యలో ఏజ్ గ్రూప్తో చేసాం. It can be cinematographer, poster designer or producer or executive producer, line producer, any any crew it can be. So ఎందుకంటే నాకు నేను బాగా చిన్నగా లైక్ ఒక నార్మల్ స్టేజ్లో నన్ను సుకుమార్ గారు సుకుమార్ అనే డైరెక్టర్ గారు నన్ను ఐడెంటిఫై చేసి నాకు ఒక ఆపర్చునిటీ ఇచ్చారు. జగడం అనే సినిమాకి కాస్ట్యూమ్ డిజైనింగ్ చేశారు. అండ్ అక్కడ అక్కడి నుంచి నేను రోబో చేశాను, తర్వాత ఇంకా చాలా ఫిల్మ్స్ చేశాను, రీసెంట్గా అఖండ చేశాను. అండ్ మేము టాలీవుడ్లో ఆల్మోస్ట్ ఒక ninety percent of the celebrities, అంటే మొత్తం యాక్టర్స్కి కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ టైమ్స్ అని చెప్పను, might be thousands of times మేము బట్టలు చేస్తూనే ఉన్నాం. అండ్ ఈ ముగ్గురికి కూడా ఇవాళ చేసాం. అండ్ ఇవేమి రానా గారి ఆల్టరేషన్ చేసినవి కాదు, అవి కొత్తగా మీకోసం కుట్టినవి. So yeah, and Sree Vishnu and Darshi and Rahul Ramakrishna, it it's very I'm very happy and మీరు ముందుకొచ్చి మాకు సపోర్ట్ చేసినందుకు. అండ్ తనికెళ్ళ భరణి గారు, ఇట్స్ నేను స్క్రీన్లో నాకు తెలిసి జస్ట్ ఒక త్రీ ఫోర్ సెకండ్స్ షేర్ చేసుకున్నాను. బట్ మీరు షూటింగ్ చేసినప్పుడల్లా నేను వచ్చి కూర్చునేవాడిని సార్. నేను చాలా నేర్చుకున్నాను మీ దగ్గర నుంచి. ఓహో, యాక్టింగ్లో ఎంత డెప్త్ ఉంటుందా, ఓకే ఇంత నేర్చుకోవచ్చా అని చెప్పేసి. అండ్ మొత్తం సినిమాలో నా లుక్ ఒకటి, తనికెళ్ళ భరణి గారి లుక్ ఒకటి నేను క్రియేట్ చేశాను. సో నాకు ఎప్పుడు కూడా తనికెళ్ళ భరణి గారిని చూసినప్పుడల్లా నాకు ఆ శివ లుక్కే గుర్తొస్తుంది. అంటే the kind of stature ఆయనకి ఉన్నది, లేకపోతే ఆయనకున్న వాయిస్, ఇవన్నీ. సో అలా చేయడం జరిగింది. And I should thank firstly like Pushpak Jain, he's my friend, entrepreneur, business man. అసలు ఈ సినిమా స్టార్ట్ అవ్వడానికి కారణం ఈ ఇతను లేకపోతే అసలు ఈ సినిమా లేదు. ఎందుకంటే ప్రతి వ్యాపారస్తుడు కూడా, ఈవెన్ నేను వ్యాపారస్తుడినే, కానీ నేను సినిమాలో డబ్బులు పెట్టలేదు. సో ప్రతి ఒక్కరికి భయం సినిమాలో డబ్బులు పోతాయని. బట్ రామ్, నేను నువ్వు డిజైనర్ దగ్గర నుంచి డిజైనర్ దగ్గర నుంచి నువ్వు ఎలా ఎదిగావో నాకు తెలుసు. అలాగే నువ్వు ఈ మూవీ ఇండస్ట్రీలో కూడా నువ్వు కంపల్సరీ ఎదుగుతావు, నాకు ఆ నమ్మకం ఉంది, నువ్వు చెయ్యి అని చెప్పేసి ఏ రోజు కూడా ఒక షూటింగ్ వచ్చింది లేదు, పోస్టర్ ఎలా ఎందుకు ఉంది, నా పేరు పైన లేదు, లేకపోతే ఇది ఎందుకు ఉంది, ఎంత ఎంత ఖర్చు అవుతుంది, అసలు వస్తాయా లేదా, అలాంటిది ఏది లేదు. ఓకే, నేను రామ్ అనేవాడిని నమ్మాను, ఓకే నేను లైక్ I will అంటే ఆ మాట మీద ఎంత అలా నిలబడ్డాడంటే లైక్ I అంటే నా లైఫ్లో నా కొడుక్కి లేకపోతే నా వైఫ్కి లేకపోతే నా ఫ్యూచర్లో ఎవరున్నా సరే నేను పుష్పక్ జ పుష్పక్ జైన్ అనే అతని మనిషిని లైక్ నేను ఎప్పటికీ మర్చిపోలేను. And Dinesh Dinesh is one one guy. అంటే మామూలుగా జనాల్లో కలిసిపోతే ప్రొడ్యూసర్ ఎవరంటే అలా చూపించినంటే ఇతను కాదు ప్రొడ్యూసర్ ఇంకెవరున్నారా అనుకుంటారు. So but Dinesh have an amazing capacity of handling people or executing things. అంటే డబ్బులు అందరి దగ్గర ఉంటాయి, డబ్బు సినిమాలు చేయాలని అందరికీ ప్యాషన్ ఉంటుంది. బట్ ప్రతి రూపాయిని తన తనదనుకుని ఓకే జాగ్రత్తగా ఖర్చు పెట్టి ఎక్కడ ఖర్చు పెట్టాలో అక్కడ ఖర్చు పెట్టి, సో మేమేమి లావిష్గా కొన్ని కోట్లతో సినిమా తీయలేదు, వెరీ లిమిటెడ్ బడ్జెట్లోనే తీసాం. బట్ మా మాకున్న ప్యాషన్ ఏంటంటే మేము క్వాలిటీలో ఏమాత్రం తగ్గకుండా కష్టపడి చేస్తూనే వచ్చాం. And yeah and Maya Maya so Maya is known for Vikram Vikram hero Vikram మూవీలో వన్ ఇంపార్టెంట్ రోల్ చేసింది. And she is in Lokesh Kanagaraj universe. So we're so thank you Maya coming forward to work for this project all away from Tamil Nadu. And yeah ఇంకా కృష్ణ ప్రసాద్. సో కృష్ణ ప్రసాద్ బేసిక్గా పుస్తకాలు పిచ్చోడు. సో పుస్తకం ఎక్కడైనా కనిపించిందంటే మన రోబో సినిమాలో ఇలా అలా అలా అవుతుంది. నాకేమో నా జీవితంలో ఇప్పటి వరకు ఒక ఒక పుస్తకం కూడా చదవలేదు. సో అలాంటిది నన్ను చూస్ చేసుకుని లైక్ ఓకే మమ్మల్ని నమ్మి లైక్ ముందుకొచ్చి ఈ సినిమాని అంతా ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేశాడు. అండ్ మేము ఏదైతే తను రాసుకున్నాడో మ్యాక్సిమం అదే చేసాం. యా మేమేం టు బీ ఫ్రాంక్ సినిమా కష్టాలు అయితే విపరీతంగా ఏం పడలేదు. లక్కీగా మాకు ఫండ్స్ అన్ని టైంకి వచ్చినాయి పుష్పక్ జైన్ వల్ల. And the the kind of energy మా క్రూ ఉండడంతో we finished like really in good time. And very soon ఈ ఈ మంత్లోనే టీజర్ లాంచ్ చేస్తున్నాం. And thank you thank you so much. And I think నేను చాలా ఎక్కువ టైం తీసుకున్నాను, నేను కొంచెం ఎక్కువ మాట్లాడుతూ ఉంటాను. So I'm sorry if at all if I took the long time. ఒక విషయం చెప్పాలి, లైక్ టుడే నేను నా డిజైనింగ్లో సక్సెస్ అవ్వడానికి నా పేరెంట్స్ కారణం. అండ్ ఒకవేళ నేను యాక్టర్ కింద సక్సెస్ అయినంటే అది నా ఫ్యామిలీలో మా వైఫ్, ఎందుకంటే తను మొత్తం బరువు బాధ్యతలు తనే తీసుకుంది. She is not there here today, but thank you thank you so much. Okay.
Hi hi, vanakkam, అందరికీ నమస్కారం. I rehearsed everything in Telugu, but I forgot, so I'm just <laughs> going to continue in English. Um, my name is Maya. I uh, am an actor in the Tamil film industry, now in the Telugu film industry as well, uh, after Fighter Raja. Uh, thanks for finding me. I think K P, uh, the director, somewhere in one corner of Pondicherry, I was I was rehearsing for a play, and I think Nayantara found me, and it was it, it's been an amazing journey. Um, the story actually called me, and the story was beautiful. Uh, I've always been attracted to comedy, uh, and women characters are, very few women characters are written well, I think, and this was one such character. Uh, I play Lucky, and Lucky is a mystery. Uh, she, we still don't know who she is, and that's how beautiful this character is. Thank you, everyone, the press and media, and uh, to such amazing actors I've shared screen with. Sir, it's been an honor. Thank you very much. Uh, please watch Fighter Raja, and uh, thanks for welcoming me into the Telugu film industry. I'm looking forward. Thank you.